Hello guys, అందరూ సంక్రాంతి బాగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను. ఈ రోడ్డు చూసారా? ఈ రోడ్డులో మీకు ఏం తేడా కనిపిస్తుందా? ఈ తార్ రోడ్డే, మళ్ళీ మట్టి రోడ్ అయితే కాదు, తార్ రోడ్డే. ఎక్కువ లారీలు రావడం వల్ల ఈ రోడ్డులో అయ్యింది. అది చూసారా, మామిడితోపది. యువతల పక్క మనం మనం చూసుకుంటే పొలం అనమాట. సో ఈ వీడియో గురించి చెప్తాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వచ్చు, Che_guevara _diaries అని ఉంటుంది. Let's go into the video. ఆవులు చూసారా, నార్మల్గా తీసుకెళ్తున్నారు తినడానికి, నార్మల్ దాన్ని ఏమంటారు, మేపడానికి తీసుకెళ్తున్నారు. ఈ రోడ్డు మొత్తం తార్ రోడ్డే. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే రీసెంట్గా మనం ఒక సిచ్యువేషన్ జరిగింది విశాఖపట్నంలో. కైలాసగిరి కొండని కొంచెం అదే నరికేసి, అదే తవ్వేసి గ్రీన్ మ్యాట్ కప్పారు. తెలిసింది అందరికీ, మ్యాక్సిమం అందరు తెలిసింది. దాని గురించి ఎంత ప్రొటెస్ట్ అయిందో మాకు తెలుసు. I was in the Visakhapatnam, నేను విశాఖపట్నం ఉన్నాను కాబట్టి ఐ వా నాకు తెలుసు అనమాట. ఈ రోడ్డు చూసారా, ఎక్కువ లారీలు, ఈ రోడ్లు ఎక్కువ లారీలు పోవడం వల్ల ఈ రోడ్డు ఇలా అయిపోయింది. తార్ రోడ్డు మళ్ళీ అక్కడ చూసారు, మీకు కనిపిస్తుంది. విశాఖపట్నం సిటీ కాబట్టి ఎవరు ఏమనుకో అనుకుని ఉండడానికి గ్రీన్ మ్యాట్ కప్పారు. This village and ఈ పైకి ఇది అడవి ప్రాంతం. సో తవ్వుకున్నారు, తవ్వుకున్నారు ఇష్టం. చూసారా, ఇదంతా తవ్వేశారు. సగానికి పైగా కొండ కొండని తవ్వి మన చెన్నై నుంచి బెంగళూరుకి వేస్తున్నారు చూసారు హైవే. ఆ హైవే కోసం ఈ మట్టిని తీసుకెళ్ళి వేస్తున్నారు. ఈ మట్టి తీసుకెళ్ళి వేసి దగ్గర దగ్గరగా సగానికి పైగా కొండని తవ్వేశారు. ఈ మట్టి తీసుకెళ్ళి వేసి అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనం చూసుకుంటే ఈరోజు సంక్రాంతి రోజు నేను వచ్చాను కాబట్టి ఎవరు ఉండరు ఈరోజు. సో అందువల్ల ఎంత ఫ్రీగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు చూసుకుంటే మనం ఈ మూడు ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి. ఒకే ఒక సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు, అది నందున్నాడు కూర్చొని పడుకుని. మూడు జేసీబీలు, ఇవన్నీ కొబల్కో కంపెనీస్ వాళ్ళు. అండ్ ఇంకోటి కొబల్కో కంపెనీ వచ్చి తయారు చేసేది కూడా చిత్తూరు డిస్టిక్లో తయారు చేస్తారు. కొబల్కో కంపెనీ బుల్డోజర్లు ఇవన్నీ. ఇక్కడ మూడు ఉన్నాయి. ముందు ఒకటి చూసాను నేను, లోపల పెద్ద పెద్ద ఇంజన్లు, బా చాలా చాలా పెద్ద పెద్ద ఇంజన్లు. అది ముందు చూపించింది వచ్చి డీజిల్ ట్యాంక్, ఇది వచ్చి క్యాబిన్ అనమాట. ఆ సీట్ కనిపిస్తుంది మీకు తెలియట్లా. ఇదంతా కొండ తవ్వేసింది. ఇంకోటి చూసినా ఇది వచ్చి వాటర్ సోర్స్, పెద్ద గుంట ఇది. దాన్ని మొత్తం మూసారు. కింద నుంచి ఊ ఊట అంటారు తెలుసు, ఊట వస్తుంది అంతే. ఆ పై కొండ అది పెద్ద దారి ఉందా, ఆ పై దారి ఎక్కేసి పైన ఎలా ఉందో మీకు చూపించాలి. అది ఎక్కగలనే లేదు తెలియదు కానీ ఎక్కుదాం చూద్దాం. ఇంత పెద్ద నార్మల్ ఏదో క్వారీ ఏదో అనుకున్నాను, మన గవర్నమెంట్ కోసం ఏమో ఈ క్వారీని క్వారీ తోడడానికి లీగల్ పర్మిషన్ ఉంది, కానీ ఇది కూడా లీగలే. కానీ హైవే కన్స్ట్రక్షన్ అంటే డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్లోకి వస్తుంది కాబట్టి ఓకే లీగలే. అమ్మాయి ఎట్టో ఒకటి ఎక్కేసినావు. కానీ మరి సగాని పైగా కొండ, రెండు మూడు స్టేట్స్ మీద నుంచి వెళ్తున్న రాష్ట్ర హైవే, వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉండాలి కదా. మనదే మొత్తం మన రాష్ట్రమే మొత్తం బేర్ చేస్తుంది ఇసుక గురించి. డబ్బులు ఇస్తుందో తెలియదు కానీ మొత్తం ఇవంతా మట్టి కావాల్సిన దినుసులు, మళ్ళీ మ్యాన్ పవర్ మొత్తం మన రాష్ట్రమే ఇస్తుంది. అక్కడ చూస్తారు, అక్కడ ఇంకో వాటర్ వాటర్ సప్లై అయిపోయింది. మొత్తం ఫైవ్ లా ఐదు లారీలు ఉన్నాయి, ఇంకో జేసీబీ ఉంది అక్కడ. ఇప్పుడు ఈ మట్టి అంతా ఎక్కడ తీసుకెళ్తున్నారో చూపి చూపించాలంటే ఇప్పుడు ఫస్ట్ దా ఇది ఉంది చూస్తారు వైట్, ఇది కాకుండా దాని బ్యాక్ సైడ్ ఇంకో లైన్ ఒకటి కనిపిస్తుంది, మీరు చూస్తుంది చూడండి. ఆ బ్యాక్ సైడ్ ఇంకో లైన్ కనిపిస్తుందా? ఫ్రంట్ లైన్ కాకుండా సెకండ్ లైన్ లాస్ట్లో ఆ లైన్ అనమాట, హైవే లైన్. చూడండి ఐదు లారీలు ఉన్నాయి, ముందు ఇంకో బుల్డోజర్ ఉంది ఎల్లో కలర్ది, ఇది జేసీబీ, అది వచ్చి కొబల్కో కంపెనీస్ అనమాట. జేసీబీ అనేది కొబల్కో అనేది కంపెనీ పేర్లు. చూడండి ఎట్టు కట్ చేశారు చూస్తుంటే దగ్గర దగ్గరగా ఒక అర్ర సగానికి పైగా కొండని ధ్వంసం చేసేశారు.
ఎంత కొట్టేసినారు, కొండ నాశనం అయిపోయింది.
బాంబులు పెట్టారో ఏం పెట్టారో మనకు తెలియదు, కానీ సగానికి పైన కొండ అయితే డిస్ట్రాయ్ అయిపోయింది. అండ్ ఇంకోటి మెయిన్ మ్యాటర్ చెప్పాలంటే, ఈ విషయం చెప్పవచ్చో చెప్పకూడదు కానీ చెప్తున్నా, ఈ ఈ కొండ డిజాస్టర్, ఇంత పెద్ద డిజాస్టర్ జరిగింది నార్మల్గా ఎవరు కాన్స్టిట్యూషన్లో తెలుసా? మన రోజా గారి కాన్స్టిట్యూషన్లో ఈ ఇంత పెద్ద కొండ డిజాస్టర్ అయితే జరిగింది. చూద్దాం ఎంత దూరం వెళ్తుంది, కానీ కొత్త డెవలప్మెంట్ కోసం కాబట్టి we can అగ్రి.
ఏంటి?
కానీ మరీ ఇంత సగానికి పైగా కొండదు, అదంతా కింద కనిపిస్తుందా edge white line, sorry green colour ఒక సరౌండ్ కనిపిస్తుందా?
ఏమరా?
ఆ సరౌండ్ వరకు ఉండేది కొండ, చాలా పెద్ద కొండ ఇది. నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు వచ్చాను ఇక్కడికి, కానీ అప్పుడు ఈ కొండ కొండగా ఉండేది, ఇప్పుడు క్వారీలా అయిపోయింది. చట్ నచ్చలేదు నాకే. అక్కడ బయటికి అయితే నార్మల్ చెట్టు ఏ వేర్లు అనమాట. బయటికి అయితే నేను చూశాను ఇక్కడ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తాను మీకు. కొండ మీద ఉన్న చెట్టు ఏర్లు వచ్చేసింది కిందకి. అది చూడండి, కొండ ఏర్లు కూడా బయటకు వస్తున్నాయి అక్కడ, చెట్టు ఏరులతో సహా బయటకు వచ్చేసినాయి అక్కడ. చూడడానికి బాధ వేసింది. చూడండి అక్కడ మీకు కనిపిస్తుందా ఎడ్జ్ ఒకటి, ఒక ఎడ్జ్ అక్కడ దాకా ఉండేది అనమాట కొండ. నేను ఈ వేలు పెట్టి కూడా చూపిస్తాను మీకు, ఒక నిమిషం చూపిస్తాను. అది ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను. అది ఆ ఎడ్జ్ ఉంది, ఆ ఎడ్జ్ ఆ ఎడ్జ్ దాకా ఉండేది కొండ, పెద్ద కొండ ఇది మాత్రం, కానీ కొంచెం డిసాస్టర్గా నిలిచిపోయింది ఇది.
ఇంకో రూట్లో పోదాం కానీ అక్కడ మధ్యలో వాటర్ అంతా ఉంది. సో ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతున్నాం. పైగా అక్కడ సెక్యూరిటీ గార్డ్ కూడా అరిసేసినాడు ఇందాక, ఏం వీడియో తీస్తున్నామని. సో రిటర్న్ చేస్తున్నాము. చూసారా, మనం చూడడానికి అయితే కొంచెం బాధగా ఉంది. సర్లే, what we what can we do. Road అయితే మాత్రం మరీ దారుణంగా అయిపోయింది. ఈ వీడియోని మాత్రం అందరూ షేర్ చేయండి, వీలైతే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ చెగు the traveller. Thank you.